హలో అండి, నేను మీ నాగభూషణం. అంచులో బార్డర్ ఎలా వస్తుంది అనే విషయమై ఈ వీడియో చేస్తున్నానండి. నేను ఇప్పుడు మీకు చూపిస్తున్నది అంచులో బార్డర్ డిజైన్ అండి. ఈ డిజైన్ అంచులో ఎలా క్రియేట్ అవుతుందో ఇప్పుడు నేను మీకు ఇప్పుడు చూపిస్తున్నాను. చూస్తున్నారు కదండి నెమలి బార్డర్ ఎలా ఉందో. నేను మగ్గం గుంతలో ఉన్న పాచెక్కల్ని కాలితో ప్రెస్ చేసిన ప్రతిసారి ఇక్కడ జర్రి పోగులు పైకి లేస్తూ వస్తాయండి. అలా లేస్తున్న ప్రతి పోగులోనూ నేత పోగు కలవడంతో ఈ బార్డర్ క్రియేట్ అవుతుంది అంచులో. ఈ బార్డర్ ఇలా క్రియేట్ కావడానికి కారణం ఈ వార్నిసులేనండి. ఇక్కడ కనిపిస్తున్న వార్నిసులు మొత్తం ఎనిమిది వందల పూసలు ఉంటాయండి. ఈ ఎనిమిది వందల పూసలలోకి ఈ పోగులను జరి పోగుల్ని ఎక్కించుకొని ఉంటాము. ఆ పోగుల ద్వారానే అంచులో బార్డర్ క్రియేట్ అవుతుంది. ఇలా అంచులో బార్డర్ ని క్రియేట్ చేస్తున్న ఈ వార్నిసులు మొత్తం ఇక్కడున్న ఈ ద్వారాల ద్వారా జాకార్డ్లోకి కలెక్షన్ అయి ఉంటాయండి. ఈ జాకార్డులోని ఉన్న కడ్డీలు మొత్తం ఈ అట్టలకున్న రంధ్రాల ద్వారా బార్డర్ క్రియేట్ అవడం జరుగుతుందండి. ముఖ్యమైనవి ఈ అట్టలేనండి. బార్డర్ కోసం ఈ అట్టల్ని డిజైన్ చేసి ఉంటారు. ఒక చీరను తయారు చేయడానికి ఇంతలా కష్టపడుతున్న మా చేనేత కార్మికులకు కాస్త సపోర్ట్ చేయండి. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదండి.